చాలా వాటికి కలిసి ఇది చేస్తాం. ఏంటి, అననీయ సప్పీరాలు కలిసి చచ్చిపోయారు ఒక అబద్ధం కోసం. ఒక అబద్ధం కోసం. దేవుని రాజ్యవ్యాప్తి కొరకు మనం కలిసి చనిపోయేంతగా ఏకీభించేటువంటి విధానం ఉంటుందా? ఒకరు చెప్పారు, ఒక గుర్రం 2 టన్నులు బరువు లాగుతుందంట. అప్పుడు 2 గుర్రాలు ఎన్ని టన్నులు బరువు లాగుతాయి? 23 టన్నులు బరువు లాగుతుందంట. ఆశ్చర్యం అండి. ఒక గుర్రం 2 టన్నుల బరువు లాగడం ఏంటి, 2 గుర్రాలు 23 టన్నుల బరువు. అసలు ఎన్ని రెట్లు ఎక్కువ చూడండి. కలిసి చేస్తే ఒక్కరము దేవుని కొరకు పనిచేయడం ఒక ఎత్తు, ఇద్దరు ఏకహృదయంతో కలిసి ఇంటి పని, వంట పని, అన్ని పనులు చేసుకుంటూ దేవుని కొరకు వాడబడితే అది మామూలుగా ఉండదు. బైబిల్ గ్రంథంలో కూడా ద్వితీయోపదేశకాండం 32 అధ్యాయంలో, లేవ్యాకాండ 26 అధ్యాయంలో కూడా ఇట్లాంటివి చెప్పారు. ఒక మనిషి 1000 మందిని తరుముతాడు, ఇద్దరు 10,000 మందిని తరుముతారు. మామూలుగా ఏమై ఉండాలి? 2,000 మందిని తరుముతారు, 4,000 మందిని. కానీ బైబిల్ లెక్కలు కూడా అదే. ఏంటంటే ఒక మనిషి 1000 మందిని తరుమును, ఇద్దరు 10,000 మందిని తరుముతారు. లేవ్యాకాండం 26:8 అన్నాడు, 5గురు 100 మందిని తరుముతారు, 100 మంది 10,000 మందిని తరుముతారు. కలిసి చేసేటువంటి పరిచర్య, కలిసి కుటుంబాన్ని నడిపించడం, కలిసి వ్యాపారం చేయడం, కలిసి అర్థం చేసుకోవడం, కలిసి ఆరాధించడం, కలిసి దేవుని సేవ కొరకు, సేవకుని కొరకు ప్రాణాల్ని తెగించడం.